Hello everyone, welcome to Uttam's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు కేబినెట్ మీటింగ్ నిర్వహించింది. మరి నిరుద్యోగ యువత ఎంతో ఆశతో ఎదురు చూశారు ఈరోజు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే అన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తాము, ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో అన్ని ఉద్యోగాలు కూడా ప్రకటిస్తాము అని చెప్పడం జరిగింది. జూన్లో గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది, జూలై అయిపోయింది, తర్వాత అన్ని నెలలు అయిపోయి అయిపోయా, డిసెంబర్ పాయా, జనవరి ఒకటి క్యాలెండర్ అన్నారు, అది కూడా పాయా. ఆ తర్వాత మళ్ళీ ఈనాడు పేపర్లు పెద్ద హెడ్డింగ్ వేయడం జరిగింది, జనవరి పన్నెండవ తేదీ క్యాలెండర్ ఇస్తున్నారు అని ఈనాడు పేపర్లు మెయిన్ పేజీలో వేయడం జరిగింది, అది పోయింది. సర్లే పండగ కదా సంక్రాంతి, అందరూ బిజీగా ఉంటారు, అట్లీస్ట్ పండగ అయిన తర్వాతైనా సరే మాకు న్యాయం జరుగుతుంది అని ఎదురు చూశారు ఈరోజు కేబినెట్ మీటింగ్ మీద. సో కేబినెట్ మీటింగ్ కూడా అయిపోయింది. అయినా కూడా ఎక్కడ కూడా నిరుద్యోగి యొక్క ప్రస్తావనే లేదు. ఒక జాబ్ క్యాలెండర్ గురించి అయితేనేమి, ఉద్యోగాలు ఇన్ని ఉన్నాయి మేము ఫిలప్ చేస్తున్నాం అయితేనేమి, నిరుద్యోగ భృతి గురించి అయితేనేమి, ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. దానితో యువతంతా ఈరోజు చాలా తీవ్ర నిరాశతో ఉన్నారు. చాలామంది ఎక్స్లో ట్వీట్ చేసుకుంటున్నారు అన్నమాట, బాధతో, మేము నిలువునా మోసపోయాం అని బాధపడుతున్నారు. సో వాళ్ళ యొక్క ఆవేదన ఒకసారి చూసినట్టయితే ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క మీటింగ్లో ఏదో మాకు జరుగుతుంది అట్లీస్ట్ అనుకోవడం జరిగింది. ఎంత మేము నమ్మకంతో ఉన్నాం ఈ యొక్క కూటమి గవర్నమెంట్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అయితేనేమి, నారా లోకేష్ గారి మీద అయితేనేమి, డిప్యూటీ సీఎం గారి మీద అయితేనేమి, మేము ఎంత ఆశలు పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు నిలువునా మేము మోసపోయినాం అని అనుకుంటున్నారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి వాగ్దానం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆ యొక్క వాగ్దానం ఏమయ్యింది అని ప్రశ్నిస్తున్నారు అనమాట. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఒకటవ తేదీనే జనవరి అని చెప్పడం జరిగింది. ఆ రోజు ప్రశ్నించారు, సార్ నిజంగా ఇస్తారా అంటే, యువగళం పేరు చూసారా, యువగళం అంటే రాష్ట్రంలోని ప్రతి ఒక్క యువతను కూడా కలుసుకొని మేము మీకు పూర్తిగా న్యాయం చేస్తాం, అన్ని ఉద్యోగాలు ఎక్కడ ఉద్యోగాలు అన్నీ కూడా ఏర్ ఏర్ అన్నీ కూడా మీకు ఫిలప్ చేస్తాం అని యువగళంలో నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. యువగళంలో ఏం చెప్పారు? లేదు, కంపల్సరిగా గతం వదిలేసేయండి, గతం ఎంతోమంది చెప్పారు జాబ్ క్యాలెండర్ ఎవరు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే ఈరోజు డే టు టైం రాసి పెట్టుకో అని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా జనవరి ఒకటి అయిపోయింది లేదు, ట్వెల్వ్ అయిపోయింది లేదు, ఈరోజు కేబినెట్ మీటింగ్ జరిగింది, అక్కడ కూడా ప్రస్తావన లేదు. మరి నిరుద్యోగ భృతి లేకపోయా, జాబ్ క్యాలెండర్ లేకపోయా, మరి బాబు వస్తేనే జాబ్ అన్నారు గతంలో, అది పాయా. మరి ఇప్పుడు లోకేష్ గారి మీద మేము ఎంతో ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నాం, మమ్మల్ని కాపాడే దేవుడు నారా లోకేష్ గారు అనుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఆ దేవుడే మోసం చేస్తే మమ్మల్ని ఎవరు కాపాడుతారు అనేసి నిరుద్యోగ యువత ప్రశ్నిస్తూ ఉందన్నమాట. మరి చూస్తే నిలువునా మేము మోసపోయామనేసి ఆవేదన చెందుతున్నారు.
ఎందుకంటే టీచర్ ఉద్యోగాలు తీసుకున్నా కూడా దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఫిలప్ చేయబోతున్నాం అన్నారు. ఆ రోజు అడిగారు, ఈ యొక్క రేషనల్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి కదా, అంత వేకెన్సీ లేవు, టీచర్ ఉద్యోగాలు లేవు, ఆయన ఎక్కడ ఇస్తారంటే లేదు, అన్ని ఉద్యోగాలు ఉన్నాయి, తిరిగి మేము స్కూల్స్ అన్ని డెవలప్ చేస్తాం, ఉద్యోగాలు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ తీరా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, ఎందుకంటే మెజారిటీ కూడా బంపర్గా ఇచ్చారు. ఎందుకంటే బంపర్ మెజారిటీ అంటే మొత్తం యువత అంతా కూడా కూటమి వైపు నిలబడింది. సో ఏదైనా సరే యువత చేతిలో ఉంటుంది, కూటమి అంతా కూటమి వైపునే, యువ నిరుద్యోగ ఇదంతా వాళ్ళకి జై కొట్టింది. లేదంటే భారీగా ఇన్ని సీట్లు గెలుచుకోలేరు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది గత గవర్నమెంట్ కంటే. మీ మీద నమ్మకంతో చేశారు, ఓట్లు వేశారనమాట, ఏదో ఇంకా చేస్తారు, మాకు అంతకన్నా ఎక్కువ చేస్తారు అనేసి. కానీ లాస్ట్కు ఇంతవరకు అయితే మాత్రం పంగ నామాలు పెట్టినారనేసి తీవ్ర నిరాశ ఉందన్నమాట. మరి చూస్తే గవర్నమెంట్ ఫామ్ అయిన నెక్స్ట్ డేనే హోమ్ మినిస్టర్ గారు nineteen thousand nine nine nine, మనం చెప్తాం కదా nine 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 nine, ఆ విధంగా ఏం చెప్పారంటే nineteen thousand nine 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 ఉద్యోగాలు ఇస్తూ పోతున్నాం పోలీసు ఉద్యోగాలు. ఎందుకంటే పోలీసులు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళకి రెస్ట్ లేదు, మే మా గవర్నమెంట్ వాళ్ళకి మంచి రెస్ట్ ఇస్తుంది, మంచి శాలరీస్ ఇస్తాయి, అందరికీ ఉద్యోగాలు ఇస్తాయి, ఎన్ని పోస్టులు ఉండాలి అన్నీ ఇస్తామని ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్కు ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఒక పక్క డిప్యూటీ సీఎం గారికి అయితేనేమి, ఒక పక్క నారా లోకేష్ గారికి అయితేనేమి, నాకు తెలిసి చాలామంది నిరుద్యోగ యువత పాలాభిషేకం చేశారండి, పాలాభిషేకం చేశారు. మా యొక్క ఆశ నెరవేరుతూ ఉంది, టీచర్ ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు, పోలీసు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇరవై ఐదు వేలు టీచర్ ఉద్యోగాలు, ఇరవై వేలు ఇవి చాలా బాగా అనుకోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఫామ్ ఎయిట్ మంత్స్ అయిపోతూ ఉంది, అయినా కూడా ఎక్కడ కూడా నిరుద్యోగ గురించి ఎవరు కూడా ఆలోచించలేదు అంటున్నారు. మరి పోనీ ఇరవై ఐదు వేలు టీచర్ ఉద్యోగాలు అన్నారు, లేవు, పోనీలే, ఏం చెప్పాలి లాస్ట్కు అన్ని లేవు. పదహారు వేల మూడు వందల నలభై ఉద్యోగాలు ఉన్నాయి. అందరినీ కూడా డిసెంబర్లో డిసెంబర్లో రాసి పెట్టుకుని కావాలంటే డిసెంబర్లో మీరు ప్రతి స్కూల్లో మీరు ఉద్యోగస్తులుగా ఉంటారని చెప్పడం జరిగింది. కానీ డిసెంబర్ ఎగ్జామే జరగలే, నోటిఫికేషన్ లేదు. మళ్ళీ అనుకున్నారు గత గవర్నమెంట్లో ఆరు వేల వంద పోస్టులు ఉన్నాయి కదా, ఇక ఆరు వేల వంద పోస్టులు మనం నిరుద్యోగం ఏం కోరుకున్నా అంటే ఆరు వేల వంద మాకు సరిపోవు, ఈ ఉద్యోగాన్ని తీసుకుపోయి దాన్ని కలిపేసుకోండి అని అడిగారు. ఇల్లే అడిగారు, ఎందుకంటే ఆశ ఇది సరిపోనేసి ఆశ. ఇవన్నీ తీసిపోయి కొత్తదాన్ని కలిపేసినారు, ఆడికి అయిపోయి క్లోజ్, కథ కంచికి వెళ్ళిపోయింది. ఇంకా అట్లీస్ట్ ఆరు వేల వంద ఇచ్చినా కూడా అది ఫుల్ క్లారిటీగా ఉంది, ఎక్కడ కూడా కోర్టు ఆటంకాలు కానీ, ఫినాన్స్ మినిస్ట్రీ కానీ, ఫినాన్స్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా ఆరు వేల వంద పోస్ట్ క్లియర్ కట్గా ఉంది గత గవర్నమెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు ఆరు వేల వంద పాయ ఏదో అంటారు చూడండి మన వాళ్ళు, ఉన్నింది పాయ ఉంచుకుంది పాయ అన్నట్లు అయిపోయింది అనమాట పరిస్థితి ఇప్పుడు నిరుద్యోగ యువతకు. ఓకే, దయచేసి గవర్నమెంట్ వీటి మీద దృష్టి సారించాలి, కంపల్సరీ దృష్టి పెట్టాల్సిందనమాట.
మరి ఇప్పుడు ఇలా ఉంటున్నారంటే మా యొక్క అవసరం ఉంది అబ్బా, అప్పుడు గవర్నమెంట్కు మేము ఎంత ఆశపడినాం. గత గవర్నమెంట్ వచ్చిన వెంటనే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది, లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది. అయినా మాకు తృప్తి తీరలే. పక్క గవర్నమెంట్ పక్క స్టేట్లో కూడా తెలంగాణలో కూడా ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు. ఆయన చూడండి ఉద్యోగాలు ఎన్ని ఇస్తున్నారు. కొన్ని చోట్ల ఉద్యోగాలకు జాయిన్ అంటే క్వాలిఫైడ్ స్టూడెంట్స్ పోస్ట్ మిగిలిపోతున్నా మిగిలిపోతున్నాయి ఇంకా. కానీ మన రాష్ట్రంలో అయితే మాత్రం ఎక్కడ కూడా అటువంటిది లేకుండా చేయడం జరిగింది అని చాలా తీవ్ర నిరాశ ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు అని డిప్యూటీ సీఎం గారు కానీ ముఖ్యంగా నారా లోకేష్ గారి మీద ఈ యొక్క నిరుద్యోగ యువత యువగళంలో ఆయన ఇచ్చినటువంటి హామీల మీద ఎంతో ఎంతో ఆశ పెట్టుకున్నారనమాట. సో దయచేసి ఈ యొక్క లోకేష్ గారు మాత్రం నిరుద్యోగ యువతను ఖచ్చితంగా ఆలోచించాలా, వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సిందే. వాళ్ళు అన్నీ కూడా మనం కోరుకోవడంలా అట్లీస్ట్ కొంచెం సాటిస్ఫై చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దీని మీద మాత్రం ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ అయితే మాత్రం ఎన్నెన్నో పట్టించుకుంటున్నారు కానీ నిరుద్యోగ యువతను అయితే మాత్రం ఎవరు పట్టించుకోలేదు, మనం పట్టించుకోండి అనేసి వాళ్ళు వేడుకుంటున్నారు. దయచేసి ఖచ్చితంగా గవర్నమెంట్ వీటి మీద దృష్టి పెట్టాలని అందరూ కూడా కోరుకుంటున్నారు అనమాట. Thank you.